సైదాపురంలోని స్థానిక కలెక్షన్ సెంటర్ నందు జిల్లా కలెక్టర్ సూచనల మేరకు సోమవారం దివ్యాంగులు, వయోవృద్ధుల నుండి అధికారులు దరఖాస్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ శివకుమార్ మాట్లాడుతూ, కేంద్ర మంత్రిత్వ శాఖ నుండి జాతీయ మేధో వైకల్య సాధికారత సంస్థ ఆధ్వర్యంలో దివ్యాంగులు, వయోవృద్ధులకు వివిధ రకాల ఉపకరణాలను అందించేందుకు వారి వద్ద నుండి దరఖాస్తులు స్వీకరించామని చెప్పారు. అనంతరం 10 దినాలలో వారి అర్హతకు అనుగుణంగా ఉపకరణాలను అందించడం జరుగుతుందన్నారు.
దివ్యాంగులకు, వయోవృద్ధులకు, అర్హులైన వారికి వారికి అవసరమైన ఉపకరణాలు అందజేయుటకు, అదేవిధంగా చిన్నపిల్లలకి రిహాబిలిటేషన్ సెంటర్కి సంబంధించి అవసరమైన ఉపకరణాలు అందజేసే దానికోసం గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు క్యాంప్ నిర్వహించడం జరిగింది. సైదాపురం మండలంలో సుమారుగా ఇప్పటి వరకు, అంటే మధ్యాహ్నం 1 గంట సమయానికి దాదాపు 200 మంది అవసరపు వ్యక్తులు హాజరై ఉన్నారు. అదేవిధంగా 200 మంది వారికి సహాయంగా ఒక దాదాపు ఒక 300, 500 మంది దాకా ప్రస్తుతానికి హాజరైనారు. మంచి కార్యక్రమం, బృహత్తర కార్యక్రమంగా భావించి మా పంచాయతీ సెక్రటరీలు కానీ, మా సచివాలయ సిబ్బంది కానీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని విలేజ్లో బాగా పబ్లిసిటీ ఇచ్చారు.
ఈ కార్యక్రమంలో కార్యదర్శి రాఘవేంద్ర, మండల పరిషత్ కార్యాలయ సిబ్బంది రవికుమార్, గౌతమ్ రాజు, వెంకటమ్మ పాల్గొన్నారు.